పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. మత్తయి 23:12వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయం వచనములు 1 నుండి 12 వరకు. అప్పుడు యేసు జనసమూహముతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను: ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను మోషే ధర్మశాస్త్రమున కూర్చొని ఉన్నారు. కాబట్టి వారి క్రియలను గాక వారి ఉపదేశములను అనుసరించి పాటింపుడు. ఏలైనా వారు బోధించినది వారే ఆచరింపరు. వారు మోయ సాధ్యము కాని భారములను ప్రజల భుజములపై మోపుదురే కాని ఆ భారమును మోయువారికి సాయపడుటకు తమ చిటికెన వేలైనను కదల్పరు. తమ పనులెల్లా ప్రజలు చూచుటకై చేయుదురు. ధర్మశాస్త్రములను వారు మైదాల్పులుగా ధరింతురు. అంగీ అంచుల పొడవు చేసుకొందురు. విందుల యందు అగ్రస్థానమును, ప్రధాన మందిరముల యందు ప్రధాన ఆసనములను కాంక్షింతురు. అంగడి వీధులలో వారు వందనములు అందుకొనుటకు, బోధకుడా అని పిలిపించుకొనుటకు తహతహలాడుదురు. మీరు బోధకులు అని పిలిపించుకొనవలదు, ఏలైనా మీకు బోధకుడు ఒక్కడే, మీరందరూ సోదరులు. ఈ లోకమున మీరు ఎవ్వరిని గాని తండ్రి అని సంబోధింపవలదు. మీ తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందు ఉన్నాడు. మీ గురువులు అని పిలిపింపకొనవలదు, ఏలైనా క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీ అందరిలో గొప్పవాడు మీకు సేవకుడై ఉండవలెను. తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు సువిశేషంలో మీరు చెప్తూ ఉన్నారు ప్రభువా, తనను తాను తగ్గించుకొనువారు హెచ్చింపబడుదురు, తనను తాను హెచ్చింపుకొనువాడు తగ్గించబడును అని చెప్పి సువిశేషంలో మీరు చెప్తూ ఉన్నారు ప్రభువా. పరిశుద్ధుడా, సువిశేషంలో మీరు మాత్రమే బోధకులు అని, మీరు మాత్రమే గురువు అని, మీరు మాత్రమే తండ్రి అని చెప్తూ ఉన్నారు ప్రభువా. మేము సంపూర్ణముగా అంగీకరిస్తున్నాం ప్రభువా. మీరు మా గురువై, మా బోధకుడై మమ్మల్ని నడిపించండి అయ్యా. మీరు మా తండ్రి అయి మమ్మల్ని కాపాడండి అయ్యా. మీ పరిశుద్ధ పాదముల చెంతకు మమ్మల్ని, మా కుటుంబాలను అర్పిస్తున్నాం ప్రభువా. మాలో దీనత కలగజేయండి ప్రభువా. మీ ప్రేమను మా హృదయాల్లో నెలకొల్పండి తండ్రి. మీ శాంతి, మీ సమాధానాన్ని మా హృదయాల్లో, మా గృహాలలో, మా జీవితాల్లో నింపండి ప్రభువా. ప్రభువా, మేము మీ మాదిరిగా జీవించుటకు మాకు మీ కృపని, సహాయంని, అనుగ్రహాన్ని దయచేయండి అయ్యా. తగ్గింపు తత్వాన్ని మా హృదయాల్లో ప్రతిష్టపరచుము ప్రభువా. మిమ్మల్ని సేవించుటకు ప్రభువా, మిమ్మల్ని ప్రేమించుటకు, ఇతరులను ప్రేమించుటకు మాకు మంచి హృదయాన్ని దయచేయండి ప్రభువా. మా పాపములకు మన్నింపును దయచేసి ప్రభువా, మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించండి అయ్యా. మీ పవిత్రాత్మ శక్తితో మమ్మల్ని నడపండి అయ్యా. మా ఈ ప్రార్థనను మహాగురువైన యేసుక్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.